కోట్లాది మంది భక్తుల ఆరాధ్య దైవం శ్రీ వెంకటేశ్వరుడు తిరుమలలో ఏడుకొండలపై కొలువై ఉంటే శేషాచల పర్వత పాదాల చెంత అన్నగారైన గోవిందరాజస్వామివారున్నారు. సమున్నత గోపురాలతో అపురూప శిల్ప కళా సంపదతో అలరిస్తున్న ఈ దేవాలయం వెయ్యి సంవత్సరాలకు పైగా నిత్యం పూజలందుకుంటుంది. శయనమూర్తిగా ఉన్న స్వామివారి దర్శనం అనేక పాపాలను తొలగిస్తుందని భక్తుల విశ్వాసం. కానీ గోవిందరాజస్వామివారి ఆలయంలో మాత్రం సున్నపు విగ్రహం ఉంటుంది. మరి ఇంతకీ ఒరిజినల్ గోవిందరాజస్వామి రాతి విగ్రహం ఏమైంది, ఎక్కడుందో ఇప్పుడు తెలుసుకుందాం. కొన్ని శతాబ్దాల పూర్వం జరిగిన సంఘటన ఇది. చోళదేశాన్ని క్రిమికంఠ చోళ అనే రాజు పరిపాలించేవాడు. అతడు వీరశైవుడు. శైవ ప్రీతితో చోళదేశంలోని వైష్ణవ దేవాలయాన్ని కూలగొట్టించాడు. చిదంబరంలో గోవిందరాజస్వామి ఆలయం ఉండేది, దాన్ని కూడా కూలగొట్టించాడు. మూల విరాట్ని సముద్రంలో తన మనుషులతో పారేయించాడు. వైష్ణవ భక్తులు, అర్చకులు, బ్రాహ్మణులు బోరున విలపించారు. ఆ విగ్రహాన్ని సముద్రంలో పూర్తిగా మునిగిపోకుండా విగ్రహాన్ని, ఉత్సవమూర్తులను కాపాడుకుని వాటిని తీసుకుని తిరుపతికి చేరారు. విషయం తెలుసుకున్న భగవత్ రామానుజ వారు అప్పుడు ఆ విగ్రహమూర్తిని ప్రతిష్ఠించేందుకు తిరుపతిలో స్వామివారి కోసం దేవాలయం నిర్మించాడు. అదే ఇప్పుడున్న గోవిందరాజస్వామివారి దేవాలయం. తిరుపతికి చేరుకున్న మూల విరాట్ను చూసి రామానుజ వారు ఆశ్చర్యపోయారు. విగ్రహాన్ని క్రిమికంటకుడు కూలగొట్టించినప్పుడు విగ్రహానికి పగుళ్లు ఏర్పడ్డాయి. అలా ఉన్న విగ్రహం ప్రాణ ప్రతిష్టకి పనికిరాదని అందరికీ తెలియజేశాడు. ఒకవైపు ప్రాణప్రతిష్ఠ చేసే శుభముహూర్తం క్షణాలు రోజులు దగ్గర పడుతున్నాయి. ప్రతిష్ఠించడానికి విగ్రహం లేదు. భక్తుల్లో, వేద పండితుల్లో, అర్చకుల్లో కంగారు భీతి మొదలైంది. చివరికి రామానుజవారు ఆ శ్రీమన్నారాయణ్ణి ధ్యానించాడు. పరిష్కార మార్గం నిర్దేశించమని వేడుకున్నాడు. అంతర్ముఖంలో ఒక కాంతిపుంజం రెండు నేత్రాల మధ్య వెలుగులతో నిలిచింది. కొంత సమయం తర్వాత కళ్ళు తెరిచి ఆ రామానుజవారు చిరునవ్వు చిందిస్తూ అందర్నీ ఉద్దేశించి ఆ విగ్రహం పోలిన విగ్రహం లాంటిది మరొకటి సున్నపు ప్రతిమని సిద్ధం చేసి దానిని మూల విరాట్ స్థానంలో ప్రాణప్రతిష్ఠ చేస్తున్న ముహూర్త సమయానికి అని చెప్పారు. అందరి మనసులు కుదుటన పడ్డాయి. ప్రాణప్రతిష్ఠ సమయానికల్లా సున్నపు గోవిందరాజస్వామిని శిల్పులు సిద్ధం చేశారు. శ్రీ రామానుజ వారి పర్యవేక్షణలో మంత్రపఠనం యాగం నడుమ గర్భ సన్నిధిలో సున్నపు ప్రతిమని ప్రాణప్రతిష్ఠ చేయబడింది. అందరిలో ఒక సందేహం కదలాడింది. చిదంబరం నుంచి తీసుకొచ్చిన పగుళ్ళు ఉన్న విగ్రహాన్ని ఏం చేయాలని తమలో తాము సందిగ్ధపడ్డారు. వాళ్ళ ఆంతర్యం గ్రహించిన రామానుజ వారు పగిలి ఉన్న విగ్రహాన్ని ఇక్కడికి దగ్గరలో ఉన్న చెరువు దగ్గర చల్లని నీడలో శయనింపచేయండి అని పరిష్కార మార్గం తెలిపాడు. దీంతో ఆ రాతి విగ్రహాన్ని తిరుపతిలోని రామచంద్ర పుష్కరిణికి సమీపంలో ఉన్న మంచినీటి గుంటలో పెద్ద రావి చెట్టు కింద ఉంచారు. అద్భుతమైన ఆ రాతి విగ్రహం ఎలాంటి పూజలకు నోచుకోకుండా అలాగే ఉండిపోయింది. అయితే అక్కడ కూడా స్వామివారు తన మహిమను చూపించారనే చెప్పాలి. ఎందుకంటే ఎండలు మండిపోతున్నా కూడా ఆ స్వామివారి విగ్రహం ఉన్న కొలను మాత్రం ఎండిపోదు. నిత్యం అక్కడి నుంచి తీసుకెళ్లిన పవిత్ర జలాన్నే గోవిందరాజ స్వామివారి ఆలయంలో తీర్థంగా ఉపయోగిస్తుంటారు. అది మామూలు చెరువు కాదు, సర్వకాలాల్లో నీళ్లతో నిండి ఉంటుంది. ఆ చెరువులో ఉండేది నీళ్లు కాదు, తిరుమలలో వెలిసిన పుణ్యతీర్థాలు అక్కడ ఉద్భవిస్తాయి. అది ఒక పవిత్ర జలంతో కూడిన చెరువు. కాలక్రమం ఆ చెరువు పేరు తిరుపతి స్థానికులకు మంచినీళ్లు గుంట అయింది.
చెరువు దగ్గర మర్రి వృక్షం క్రింద చల్లని చెరువు గాలికి ఇప్పటికే ఆ మూల విరాట్ శయనించి ఉండటం మనం వెళ్ళి చూడవచ్చు. కొందరు భక్తులు దీపారాధన చేస్తుంటారు. గోవిందరాజ గర్భ సన్నిధిలో మూల విరాట్ సున్నపుది. ఆ విరాట్కు అభిషేకం చెయ్యరు. ఉత్సవమూర్తులకు మాత్రమే శాస్త్రోక్తంగా చేస్తారు. ఇది ఈ రోజుటి స్టోరీ. నేను చేసే స్టోరీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.